ప్రిపేర్ అవుతారు సార్. Thank you.
తప్పకుండా. జగదీశ్వర్ రెడ్డి గారు,
అధ్యక్ష, ఎల్ఏ గారు, ఎల్ఏ మినిస్టర్ గారు, మీరు వెళ్ళిపోతే మేమేం చేయలేమన్నారు. వాస్తవానికి మొన్న రాత్రి అన్నా హరీష్ భాయ్, మొన్న రాత్రి ఇక్కడ మీరు సభను ప్రజలను పక్కదోవ పట్టించే పద్ధతిలో మాట్లాడి మాకు అవకాశం ఇవ్వకుండా వెళ్ళిపోయిన తర్వాత ప్రెస్ పెడదామని చెప్పి అక్కడ పోతే మా నాయకులు హరీష్ రావు గారు మిగతా మిత్రులు పోయి ఆడ నిలబడ్డారు, నా కొరకు వెయిట్ చేస్తున్నారు. నేను ఇక్కడ పుస్తకాలు వెతుకుతున్నా, ప్రతి పుస్తకం ప్రతిదీ కూడా వెతుక్కొని అందరు పోయిన తర్వాత లాస్ట్కు చివరి అటెండర్తో కలిసిపోయినాను నేను. కానీ వెళ్ళిపోయినరు, మీరు తీసుకోకుండా పోయిననే మాట కరెక్ట్ కాదు సార్ అది. దయచేసి మేము దాని మించి పెద్ద మేము దాని మీద సీరియస్గా ఇది కావట్లేము, కానీ సరి చేసుకోండి రేపటికైనా అని చెప్పినాం తప్ప దాని మీద ఉన్నది ఉన్నట్టు మాట్లాడుకుంటే మా అధికారులు తప్పుగా పట్టిస్తారు. చర్య తీసుకోండి. నేను ఏమంటాను, మీకు తప్పుడు సమాచారం ఇచ్చిన వాళ్ళు మీరు చర్య తీసుకోండి.
ప్లీ ప్లీజ్ చర్చ.
ప్రెస్లో బయలుదేరిన సమయం ఉంటుంది, బండి లాగ్బుక్లో ఉంటుంది, సెక్యూరిటీ దగ్గర నోట్ చేసి ఉంటుంది. ఎట్లా అండి ఇట్లా జరిగితే జరిగి ఉండొచ్చు, పెద్ద ఇష్యూ ఏం దానికి, అది పెద్ద సమస్య కాదు.
సార్
కానీ నేను దృష్టి
ఎల్ఏ మినిస్టర్ గారు, ఎల్ఏ మినిస్టర్ గారు,
పాజిటివ్ సార్. సార్ ప్రతి సందర్భంలో కూడా వారు ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా ఒకరోజు అయితే పొద్దున్న ప్లేస్ చేసిండ్రు డిమాండ్స్ పొద్దున. నేనేమంటా ఉన్నాను గౌరవ జగదీశ్వర్ రెడ్డి గారిని కూడా, మీరు నేనేమంటా ఉన్నాను తప్పకుండా తప్పకుండా వచ్చే వచ్చే క్రమంలో ఎక్కడైతే ప్రభుత్వ పరంగా ఉన్న శాఖలకు సంబంధించి సరి అయిన సమయంలో డిమాండ్స్ బుక్స్కి సంబంధించిన ప్లేస్ చేయలేకపోతారో తప్పకుండా ముందే ప్లేస్ చేసే క్రమం చేపడదాం. కానీ మీ తప్పులు మా తప్పులు ఈ తప్పుల పరంగానే మాట్లాడదామంటే తప్పకుండా మాట్లాడదామండి.
జై జగదీశ్వర్ రెడ్డి గారు.
అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష. ఎల్ఏ గారు ఆ మాట ముందే చెప్పుంటే ఇంతసేపు కూడా చర్చ చేసే పని లేదు మనం, ఎందుకంటే జరిగితే నేను కూడా అన్నా జరిగి ఉండొచ్చు, ఆలస్యం అయి ఉండొచ్చు దానికి. కానీ అది చెప్పకుండా అధికారులు తప్పుదోవ పట్టించే పద్ధతిలో నేను సాయంత్రం పంపినామంటే ఎంత తప్పు మాట సార్ అది. సాక్షాత్తు శాసనసభాపతికే తప్పు చెప్తే ఎట్లా కరెక్ట్ కాదు కదా.
కానీ.
సో అధ్యక్ష, ఓకే అధ్యక్ష, సరే ఓకే, నాకు అందుబాటులో సబ్జెక్ట్ మేరకే వస్తాను నేను కూడా. అధ్యక్ష, ముందుగా మొన్న ఎందుకు మరి మనం అన్నా పది రోజులు పెట్టుకుందాం పట్టరాదు, ఏమైంది, మీరు చాలా డెమోక్రటిక్గా ఉన్నారు, పది రోజులు ఇరవై రోజులు పెడదాం, రోజుకొక